పల్లవి చెప్తూ ఉంటుంది అక్కడున్న అక్షిత, వైష్ణవి, శాన్విక వాళ్ళతోని, నేను అనాథనండి, చిన్నప్పటి నుంచి మాది పూర్ ఫ్యామిలీయే, కానీ నేను మాటలు పడగలను, మేము సంతోషంలో అయినా బాధలో అయినా మేము ప్రతి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలుగుతాము, మాటలు పడగలుగుతాము. కానీ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నాకన్నా పెద్దవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, మీరు మాలాగా మాటలు పడలేరు, అలాంటి పనులు మీరు ఎందుకండి చేయడం అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటుంది. ఇక అదే టైంకి అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ వస్తుంది. ఏంటి అందరూ ఇక్కడ గుమ్ముగుడి ఇక్కడ మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక గుండమ్మ కవర్ చేస్తూ, ఏం లేదండి, పూజ బాగా అయింది కదా అక్షితని ఇక మేము వెళ్ళొస్తాము, కొంచెం మంచిగా ఉండి ఇంట్లో అన్నట్టుగా చెప్తున్నాం, జాగ్రత్తలు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి, అవునా, అయినా ఇక్కడెందుకు చక్కగా హాల్లో మాట్లాడుకోవాల్సింది, అయినా ఏ మాట కామాట వీళ్ళంతా అంటున్నట్టు పల్లవికి నీకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయమ్మా, ఈ పల్లవి అసలు ఎవరింటికి కోడలుగా వెళ్తుందో కానీ మా ఇంటికే కోడలుగా వస్తే బాగుండు అని చెప్పి అలా మనసులో అలా అనుకొని, అంటే ఎవరింటికి కోడలు వెళ్తే వాళ్ళు చాలా అదృష్టవంతులు, చాలా బాగా చూసుకుంటుంది ఈ అమ్మాయి అని చెప్పి పల్లవి గురించి అలా గొప్పగా చెప్తూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఆ తర్వాత ఇక గుండమ్మ, అమ్మ అక్షిత ఇక మేము వెళ్తాము జాగ్రత్త అనగానే అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఆ తర్వాత చరణ్ వాళ్ళ బామ్మ, ఏదైనా పల్లవికి నీకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయమ్మా, మీ ఇద్దరు తల్లి కూతుళ్ళు అంటే నమ్మేస్తారనుకో అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, అనుకోవడం ఏంటి, వాళ్ళిద్దరు నిజంగా తల్లి కూతురులేగా అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. ఇక అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు వైష్ణవి ఇన్ కవర్ చేయడానికి ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదు నిజంగా తల్లి కూతురులాగా ఉంటారు కదా, అదే ఆ మాట చెప్తుంది ప్రసూనాంబ, అంతే ఇంకేం లేదు అని చెప్పి అలా కవర్ చేస్తుందనమాట వైష్ణవి. ఆ తర్వాత ఇక సరే ఇక బయలుదేరదాం వైష్ణవి అని చెప్పి అంటుంది గుండమ్మ. సరే పద అని చెప్పి ఇక అక్కడి నుంచి అందరూ బయలుదేరిపోతారు. తర్వాత ఇక నైట్ అయిపోతుంది. అక్షిత బాల్కనీ దగ్గర నించొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు పల్లవి వచ్చి, ఏంటి అక్షిత ఒక్కదానివే ఇక్కడి నుంచి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు అక్షిత, నిన్ను ఇంట్లో నుంచి ఎలా గెంటేద్దామా అని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పి అక్షిత అంటే, అప్పుడు పల్లవి ఆల్రెడీ ట్రై చేసావు కదా అని చెప్పి అనగానే, ట్రై చేశాను కానీ ఫ్లాప్ అయింది కదా, పంపించలేకపోయాను కదా, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇంట్లో నుంచి మెడ పట్టుకుని గెంటిచ్చే సీన్ ఖచ్చితంగా త్వరలోనే ఉందిలే అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. నువ్వు ఏమైనా అనుకో, నువ్వు నా మీద ఎంత కోపమైనా పెంచుకో, కానీ నేను మాత్రం నీ మీద కోపం పెంచుకోను, నువ్వు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే నువ్వు నా చెల్లివి అని చెప్పి అలా అంటూ ఉంటుంది పల్లవి. ఇక అదే టైంకి చరణ్ వచ్చి చాటుగా వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటాడు. ఇక అప్పుడు ఏంటి నేను నీ చెల్లినా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అవును నువ్వు నా చెల్లివి, నువ్వు బాగుండాలి, నువ్వు చంటితో హ్యాపీగా ఉండాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్షిత మనసులో అనుకుంటుంది, ఇదేంటి గట్టిగా నేను చెల్లిని అని చెప్పి అంటుంది. అంటే దీనికి గుండమ్మ దాని కన్నతల్లి అని తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి మనసులో అక్షిత అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షిత బయటికి, ఇంకేం సంతోషంలే, నా జీవితాన్ని అంత చెడదొబ్బావు కదా, నా ఇష్టం లేకుండా ఇష్టం లేని పెళ్ళి అయిపోయింది నాది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. నువ్వేమైనా అనుకో, నేను మాత్రం ఏమీ చేయలేదు, నా నేను నేను చేయడం వల్ల నీ పెళ్ళి మాత్రం ఇలా అవ్వలేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నువ్వెన్నైనా కబుర్లు చెప్పు, నేను మాత్రం అస్సలు హ్యాపీగా లేను నా లైఫ్లో అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, లేదు నేను ఇంట్లో ఉంటుంది నీకోసం, బామ్మగారి కోసం కేర్ టేకర్గా వచ్చింది మాట నిజమే, కానీ యాక్చువల్గా వచ్చింది నీ కోసం, నీ సంతోషం కోసమే. నేను అసలు చెప్పాలంటే గుండమ్మ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అమ్మ ప్రతిసారి నీ గురించే నీ ఆలోచనలే, అక్షిత ఎలా ఉంది, తను సంతోషంగా ఉండాలి అని చెప్పి తనకి నువ్వంటే ఎంత ఇష్టం తెలుసా, గుండమ్మకి ఎప్పుడు నీ ఆలోచనలే, అందుకే నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, చంటితో హ్యాపీగా ఉండాలి అని చెప్పి నువ్వు చంటితో సరిగ్గా ఉండట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. చూడు, చంటి నా భర్తే కాదనట్లేదు, తనతో ఎలా ఉండాలి ఏంటనేది నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? నీ మీద కోపం అనేది నాకు ఎప్పటికీ చావదు, నీ మీద ద్వేషం అనేది ఎప్పటికీ చావదు, నా జీవితం అయిందే నీ వల్ల ఇలాగా, పో అని చెప్పి అక్కడి నుంచి అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఇక చరణ్ని అక్కడేం గమనించదనమాట, అక్షిత వెళ్ళిపోతుంది. ఇక చరణ్ వెళ్తాడనమాట. పల్లవి అనగానే కళ్ళు తుడుచుకొని ఆ ఆ చరణ్ ఏంటి అని చెప్పి నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి కళ్ళల్లో ఆ నీళ్ళు అని చెప్పి అంటాడు చరణ్. ఆ ఏం లేదే, కంట్లో కొంచెం నలకలు ఏవో పడినట్టున్నాయి అనగానే అక్షిత మాట్లాడిన నలకలేగా నీ కంట్లో పడినాయి అని చెప్పి చరణ్ అంటాడు. నేను మొత్తం విన్నాను అని చెప్పి చరణ్ చెప్తాడు. నాకు ఒక్క మాట అర్థం కావట్లేదు, నీలో చాలా చేంజ్ వచ్చింది అని చెప్పి అంటాడు చరణ్. నాలో మార్పు ఏముంది అని చెప్పి పల్లవి అంటుంది. నేను ఎప్పుడులాగే ఉన్నానే అనగానే అప్పుడు చరణ్, లేదు నాకు తెలిసిన పల్లవి అక్షత ఏ మాట అన్నా పడనే పడదు, మాటకి మాట అంటుంది, తనకి బుద్ధి చెప్పేలాగా ఎంతకైనా గట్టిగానే మాట్లాడతావు, కానీ నువ్వు ఎంత మారిపోయావంటే అక్షిత ఎంత తిట్టినా కూడా నీలో ఏదీ లేదు, అన్ని దులిపేసుకుంటున్నావు, పైగా నా చెల్లి అంటున్నావు, నీలో చాలా మార్పు వచ్చింది, ఏదో ఉంది నా దగ్గర ఏదో దాస్తున్నావు, చెప్పు పల్లవి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అసలు నాకే అక్షిత అన్న మాటలకి కోపం వచ్చింది, నీకు రాలేదా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, ఏంటి అక్షిత నన్ను తిడితే నీకు కోపం వచ్చిందా అని పల్లవి అడుగుతుంది. అవును అని చెప్పి చరణ్ అనగానే, ఏంటి అక్షిత నన్ను తిడితే నీ కోపం వచ్చిందా, అసలు నీకు ఒక విషయం చెప్పనా, నేనంటే నీకు ఇష్టం అనుకుంటా అని పల్లవి అంటుంది. ఏయ్ నీ మీద నాకు ఇష్టం ఏంటి, అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు అని చరణ్ అంటాడు. నీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు మనకి ఎవరైనా ఇష్టం అనుకో, వాళ్ళని ఒక మాట అంటే మనం ఒక్క మాట కూడా పడలేము, ఎందుకంటే వాళ్ళంటే మనకి ఇష్టం. ఇప్పుడు అలాగే నేను నీకంటే ఇష్టం కాబట్టి అక్షిత నన్ను తిడుతుంటే నీ కోపం వచ్చింది, నువ్వే ఆలోచించుకో అని చెప్పి అనగానే, ఏయ్ నువ్వంటే నాకేమి ఇష్టం లేదు, ఆ ఫీలింగే లేదు అని చెప్పి పల్లవికి చెప్పడానికి పల్లవి చేపట్టుకొని మరీ చెప్తూ ఉంటాడు చరణ్. చూడు టచ్ చేస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు అని చెప్పి పల్లవి అంటే, ఏ కాదు ఏదో క్యాజువల్గా ఫ్లోలో పట్టుకున్నాను అంతే అనగానే, నువ్వే ఆలోచించుకో చరణ్, నేనంటే నీకు ఇష్టం, లేకపోతే అక్షిత తిడితే నీకెందుకు కోపం వస్తుంది ఆలోచించుకో అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు చరణ్, నిజమే కదా నాకెందుకు కోపం వచ్చింది, అక్షిత పల్లవిని తిడితే లేదు లేదే ఏదో జనరల్ కన్సర్న్ అంతే అని చెప్పి అనుకుంటాడు చరణ్. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక ప్రసూనాంబ లేచి, ఏమే పల్లవి, ఏమే అక్షిత, ఎవరో ఒకరు రండి, నాకు ఆకలిగా ఉంది, ఎవరైనా వచ్చి రెండు దోశలు పెట్టి ఇవ్వండి అని చెప్పి అనగానే అక్కడే ఉంటుందన్నమాట చరణ్ వాళ్ళ బామ్మ. ఇక ఫోన్ తీసుకొని ఇక ప్రసూనమ్మని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. కొంతమంది ఇంట్లో పడి తింటూ తింటూ ఉంటారు, ఎంత పెట్టినా అంతే, వాళ్ళు కుంభాలు కుంభాలు తింటారు తప్ప వాళ్ళ వల్ల దేనికి ఉపయోగం లేదు అని చెప్పి అలా చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే ఇక ఇద్దరు వీళ్ళు కొప్ ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. నువ్వే కదా నన్ను అన్నావు, మాట్లాడుతున్నావు నన్ను ఇండైరెక్ట్గా అని చెప్పి ప్రసూనాంబ, నిన్ను అనడానికి నాకేం పని లేదా, నేను ఫోన్లో మాట్లాడుతున్నానని చెప్పి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇంట్లో నుంచి ఇటు పల్లవి, చరణ్, చంటి, అక్షిత వచ్చి వాళ్ళని పట్టుకొని ఆపుతారు. ఏంటి మీ ఇద్దరు గొడవ అనగానే, ఇదిగో ఇదే నన్ను ముందు తిట్టింది అని, ఇదే నన్ను ముందు తిట్టింది అని చెప్పి అలా ఇద్దరు మాటలు మాట్లాడుతుంటే అర్థమైందిలే అని చెప్పి అక్షిత, చరణ్ వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక ప్రసూనాంబ, సర్లే కానీ నాకు ఆకలిగా ఉంది, ఏమే అక్షిత రెండు దోశలు వేసుకొని తీసుకురా అని చెప్పి అనగానే ఇక చరణ్ వాళ్ళ బామ్మ నవ్వుతూ ఉంటుంది. నా మా మనవరాలు పల్లవిలాగా అనుకుంటున్నావా, నీ మనవరాలు దానికి వంట ఏమైనా వచ్చా, దోశలు వేసుకొని తీసుకురమ్మని చెప్తున్నావు అని చెప్పి అనగానే ఇక పల్లవి, సర్లేండి బామ్మ నేను వెళ్ళి మీకు దోశలు వేసుకొస్తాను అని చెప్పి అంటుంది పల్లవి. ఏమీ అవసరం లేదు, మా అక్షితానే వేసుకొస్తుంది అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. ఇక అక్షితానే, ఏంటి నాకు వంట రాదనుకున్నారా, నేను వెళ్ళి దోశలు వేసుకొస్తాను అని చెప్పి అంటుంటే, ఏంటి అక్షిత నువ్వు దోశలు వేస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా. అదేమైనా బ్రహ్మ విద్య ఏంటి, నాకు బాగా వచ్చి దోశలు వేయడం అని చెప్పి అంటూ ఉంటుంది అక్కడున్న అక్షిత. ఇక మెల్లగా వచ్చి శాన్వి, ఎందుకు కమిట్ అవుతున్నావు అనగానే, ఏం కాదులే ముసలిదేగా, దానికి ఎలా దోశలు వేసినా తింటుందిలే అని చెప్పి మెల్లగా అంటూ ఉంటుంది. మాటలు కాదు ముందు దోశలు వేసి తీసుకురా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది. ఆ వేస్తుంది నా మనవరాలు, వెళ్ళవే వెళ్ళి రెండు దోశలు వేసుకుని తీసుకురా అని చెప్పి ప్రసూనాంబ అనగానే ఇక చంటి కూడా, సరే అక్షిత నువ్వు దోశలు వేసుకుని రా, మేమంతా తింటాము, తినేసి బయలుదేరుతాము కాలేజ్కి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్షిత కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఇటు పక్క పల్లవితో అంటాడనమాట చరణ్, అక్షితకి వంట రాదు కదా, దోశలు ఎలా వేస్తుంది అనగానే చండాలంగా వేస్తుంది. బామ్మ పని అంతే, తిని చచ్చిపోవడమే అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఏం చేస్తాం మరి అని చెప్పి ఇద్దరు అందరూ చూస్తూ ఉంటారు. అక్షిత దోశలు ఎలా వేసుకొస్తుందా అని చెప్పి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఏమే అక్షిత దోశలు వేసుకొచ్చావా తొందరరా అనగానే వస్తున్నా వస్తున్నా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక ఏంటి బామ్మ అదొకలాంటి స్మెల్ వస్తుంది అని చెప్పి అంటాడు చంటి. దోశ వేస్తే కమ్మని స్మెల్ రావాలి కదా అని చెప్పి చంటి అంటూ ఉంటే అప్పుడు ప్రసూనాంబ, నా మనవరాలు నెయ్యితో కాలుస్తున్నట్టుంది అందుకే ఇలాంటి వాసన అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల హాట్ బాక్స్లు తీసుకొస్తుందనమాట అక్షిత. ఎరగదీసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రసూనాంబ. చూడు నీకే తెలుస్తుంది అని అక్షిత అంటూ ఉంటే ఇక హాట్ ప్యాక్ ఓపెన్ చేస్తుందనమాట. అక్కడే ఇటు పల్లవి, ఇటు చరణ్, ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అందరూ అక్కడే కూర్చుంటారు డైనింగ్ టేబుల్ దగ్గర. ఓపెన్ చేయడంగానే దోశలన్నీ నల్లగా ఉంటాయన్నమాట. ఇదేంటి దోశలు తెల్లగా ఉంటాయి, పెసరట్టు అయితే గ్రీన్గా ఉంటుంది, ఇవేంటి నల్ల దోశలు అని చెప్పి చంటి అంటూ ఉంటే, ఇవి మాడిన దోశల్లాగా ఉన్నాయి, బొగ్గు దోశలు అనుకుంటా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఇటు అక్కడ పల్లవి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక తిను, తింటా అన్నావు కదా తిను, నా మనవరాలు బాగా వేస్తుంది అన్నావుగా, తిన తను తినకపోతే పేరు మార్చుకుంటా అది ఇది కూడా అన్నావు కదా, తినాల్సిందే అని చెప్పి ఇక చరణ్ వాళ్ళ బామ్మ ప్లేట్లో పెడుతుందనమాట ఆ నల్ల దోశల్ని. ఇక తినలేక అల్లాడుతూ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం తింటే ఎప్పుడు ఇవన్నీ అవగొట్టేది, మొత్తం తినాలి అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ ఇక ఆ ప్రసూనమ్మ నోట్లో ఆ దోశలన్నీ కుక్కుతూ ఉంటుంది. ఇక అయ్యో అయ్యో అని చెప్పి తినలేక అల్లాడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇటు చంటి అలాగే అక్షిత కాలేజ్కి వెళ్తారు. ఇక కాలేజ్లో అక్కడ కనిపిస్తుందనమాట భువన. ఏంటి మీ ఇద్దరే వచ్చారు, చంటిని కూడా చరణ్ కూడా తీసుకురావచ్చు కదా అనగానే, ఎక్కడ మా ఇద్దరికి కొత్తగా పెళ్ళైంది కదా అక్షిత, మన ఇద్దరం వెళ్దాము, ఎందుకు మూడో వాళ్ళు అని చెప్పి అనింది అని చెప్పి చంటి అలా కవర్ చేస్తూ ఉంటాడు. ఈయన కావాలని అంటున్నాడులే, అదంతా ఏం లేదు అని అక్షిత అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి పల్లవి వస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో గీతను చూడంగానే ఆ అక్క అని చెప్పి పలకరిస్తుంది. ఇదేంటి కొత్త పిలుపు, అక్క అన్నావేంటి అనగానే, ఏం లేదు అలా పిలవాలనిపించింది అంతే అని చెప్పి, గీత అని పిలవమంటే గీతని పిలుస్తాను అని చెప్పి పల్లవి అంటే, లేదు గీత కన్నా అక్క అని పిలిస్తేనే నాకు నచ్చింది అని చెప్పి గీత కూడా అంటుంది. ఈ లోపల ఇక కాలేజ్కి వస్తూ ఉంటారు చరణ్ వాళ్ళు. అదిగో చరణ్ వస్తున్నాడు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. హే చరణ్ వస్తున్నాడు, నేను వెళ్ళి హగ్గిచ్చేసి వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే, ఇదేంటి హగ్గిస్తా అంటుంది అని చెప్పి గీత అంటుంది పల్లవితోని. చూడు దీన్ని ఏం చేస్తాను అని చెప్పి ఇక పల్లవి గబగబా చరణ్ దగ్గరికి వెళ్ళి పాము పాము అని చెప్పి అరగానే ఇక పాము అని చెప్పి గబగబా కింద పడిపోతుందనమాట అక్కడికి వెళ్తున్న భువన. ఇక పల్లవి ఏమో వెళ్ళి గట్టిగా హక్ చేసుకుంటుంది పాము పాము అని చెప్పి చరణ్ని. ఇక పాము అనేసిందిగా పల్లవి. ఇక ఇటు చంటి భయపడి అక్షితని హక్ చేసుకుంటాడు. ఏ చీ వదులు అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఎక్కడ పాము, పామేం కనిపించట్లేదే అని చెప్పి చరణ్ అనగానే అక్కడే అక్కడే ఉంది అని చెప్పి పల్లవి చరణ్ని పట్టుకొని అరుస్తూ ఉంటే, ఇదిగో ఇది పాము కాదు తాడు అని చెప్పి చరణ్ అంటాడు. ఇదంతా ఇదిగో పల్లవి కావాలని చెప్పి భువనని భయపెట్టడానికి ఇలా చేసింది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అవును నన్ను కింద పడేయడానికి ఇలా చేసింది అని చెప్పి భువన కూడా అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి నువ్వు కింద పడితే నాకేం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి భువనతోని. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.